ఇప్పుడు ఒక బ్రేకింగ్ వచ్చిందన్న, మీ దృష్టికి తెస్తా. కొత్త పార్టీ పెట్టనున్న కవిత, ఇప్పటికే పార్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి. మరోవైపు కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయనున్న కేసీఆర్, ఇవాళ రేపు అధికారికంగా ప్రకటించనున్న బీఆర్ఎస్. బీఆర్ఎస్ నిర్ణయం వెలువడ్డాక పార్టీ పేరు ప్రకటించే ఛాన్స్. ఏమంటారు మీరు?
ఇది రాజకీయాల కోసం సొంత తండ్రిని పక్కకు తప్పించే ప్రయత్నం తప్ప ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే మా నాన్న ఉన్నాడు కానీ మా నాన్న తప్పు చేయలే అంటుంది. అర్థమైందా? ఇప్పుడు సీఎం
నానెందుకు దొంగగాడు? వీళ్ళు వీళ్ళంతా దొంగలైతే ఆయన ఎందుకు గాడు
రైట్. ఇప్పుడు సీఎం ఎవరండి? హరీష్ రావు కాదు సీఎం.
మరి?
ఇంకా ఆ టైంకి హరీష్ రావు ఆ కాళేశ్వరం ఓపెనింగ్ అప్పుడు కూడా ఆయన లేడు. నిజం చెప్పాలంటే అప్పటికైనా మంత్రి కూడా కాదు.
కాదు, అవును.
ఆ మరి అప్పుడు ఆ పక్కకు పెట్టిందని అంటే మరి పక్కకు పెడితే ఆయనకు సంబంధం లేనట్టే మరి ఎక్కువ మాట్లాడితే.
ఒకటి. ఇంకోటి, ఆ టైంలో నువ్వు కూడా బీఆర్ఎస్ లో ఉన్నావు, ఇప్పుడు కూడా ఉన్నావు కదా, మరి నీకెందుకు అంటద్దు? అంటే నీ కమిషన్ ఎంత అనలా, నీ వాటా ఎంత, నువ్వెందుకు కూకున్నావు?
ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు, కుటుంబం అంతా ఒకటైపోయింది. హరీష్ రావుని తన్ని తరిమేద్దాం అనుకుంటున్నాను నేను ఎప్పుడో చెప్పిన. ఈయన ఏకాకి ఈటల రాజేందర్ని అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇక హరీష్ రావుని పట్టిర్రు. ఇక కేటీఆర్ కి ధైర్యం లేదు, హరీష్ రావుని అందామంటే ధైర్యం లేదు. కవిత అయితే ఆడపిల్ల అయిపోతుంది, ఎవడేం కాదు అని చెప్పేసి కవితను పెట్టి హరీష్ రావుని బయటికి నొక్కే ప్రయత్నం చేస్తారు. హరీష్ రావు స్టార్టింగ్ నుంచి కూడా సరే నాకు ఆయనకు ఎన్ని ఉండని మనము న్యూట్రల్ గా మాట్లాడుకున్నప్పుడు, ప్రజ ప్రజల గురించి మాట్లాడుకున్నప్పుడు ఇవాళ బీఆర్ఎస్ ఆ స్థాయికి రావడంలో హరీష్ ది కీలక పాత్ర. హరీష్ రావు అనే వ్యక్తి లేకపోతే ఇలా బీఆర్ఎస్ లేదు. నిజంగా మాట్లాడుకోవాలంటే సరే రాజకీయంగా ప్రపంచంలో మహాభారతం రామాయణం చూస్తేనే ఎన్నో పొరపాట్లు ఉన్నాయి. ఇప్పుడు రాముడు వెనకకెళ్ళి ఎందుకు కొట్టినావని అడిగితే లోక కళ్యాణం అన్నాడు.
లేవా?
మనం యాక్సెప్ట్ చేసినామా లేదా? ఇప్పుడు యుద్ధ నీతిలో శత్రువుని ఖతం చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ వేస్ అవి తప్పు రైట్ వెతుక్కుంటారు. హరీష్ రావు కూడా వెతికిండు. కానీ ఇవాళ కష్టకాలంలో పార్టీ ఇబ్బందులలో ఉన్నప్పుడు నిలబడ్డది కేవలం హరీష్ రావు మాత్రమే. ఈ కవిత, ఈ కేటీఆర్ వీళ్ళందరూ బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు. వీళ్ళు మామకు మామకు సంకల కర్ర లెక్కున్నాడు, కష్టపడ్డాడు. ఇవాళ ఆయనను బయటికి పంపించాలనుకుంటుర్రు, పంపిస్తుర్రు. ఇది నిజం. కానీ ఆయన ఇప్పటికైనా ప్రజల కోసం నిలబడితే ఆయనకు భవిష్యత్తు ఉంటది. కానీ ఇంకా కూడా మా మామతోటే ఉంటా అంటే ఈయన పిల్లకేదో వాళ్ళ చేతులు ఉన్నట్టున్నారు, అందుకే ఈయన నాడిస్తుర్రు. లేకపోతే ఆయన కూడా ఏమి ఉండడు. కానీ ఏది ఏమైనా ఇదంతా కవిత అండ్ రేవంత్ రెడ్డి కలిసి ఒక బందోబస్తుగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఖతం పట్టియడానికి, బీఆర్ఎస్ ని ఖతం పట్టియడానికి ఒక చీప్ ప్లాన్ ఇదంతే.
వాళ్ళు వేసిర్రు అంటున్నారు. ఓకే, మరి ఇప్పుడు కేసీఆర్ కు తెలియదా ఇదంతా? తెలుసా?
కేసీఆర్ రాజకీయాల నుంచి తప్పుకున్నాడండి.
మరి ఇప్పుడు సస్పెండ్ చేస్తారు రేపు మాపు అంటారు కవితను.
తల ఒక్కటి చెప్తా, ఎవరు సస్పెండ్ చేయాలి? వాళ్ళ కుటు వాళ్ళ కుటుంబమే సస్పెండ్ చేయాలి.
కేసీఆర్ చేయాలి.
నేను గతంలోనే చెప్పినా అండి, వీళ్ళంతా ఇవాళ హరీష్ రావుని కాపాడుతున్నది ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పిన, వీళ్ళు వాళ్ళు అందరూ ఒకటే. కేసీఆర్ ని నిజం చెప్పాలంటే కేసీఆర్ కి ఈ వయసులో మనశ్శాంతి లేకుండా చేసే ప్రక్రియ ఒకటి జరుగుతుంది. అది కుటుంబం, అది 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 కుటుంబం నుంచే మొదలైంది.
అది ఎట్లా ఉంటది కదండి, ఎవరో ఒకరి వల్ల.
ఈ కన్ఫ్యూజన్ లో ఆ బీఆర్ఎస్ ఖతం అయిపోతుంది. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అనేది కూడా ఒక పెద్ద నాటకమే. అంటే ఇప్పుడు వీళ్ళకి కాంగ్రెస్ వాళ్ళు పిండుకునే కాడికి పిండుకున్నారు, ఇక బీజేపీకి అప్పచెప్పారు, మేము రసం పిండే కాడికి పిండినాం, మిగతా పక్క మీరు గుంజుకోండి, వాళ్ళను సీట్లు గుంజుకుంటారా, పార్టీ విలీనం చేసుకుంటారా, లేకపోతే కాళేశ్వరం మీద పదో ఇరవై వేల కోట్లు అడుక్కుంటారా అని చెప్పి రేవంత్ రెడ్డి గిఫ్ట్ ఇచ్చిండు నరేంద్ర మోడీకి. అంతే, అండర్స్టాండింగ్ లో ఇది ఒకటి జరిగిపోతుంది.
<laughs> ఓకే,
ఇక కామెంటర్స్ ఎన్ని మాట్లాడినా నేనైతే పబ్లిక్ వాయిస్ మాట్లాడతా. మళ్ళీ హరీష్ రావుకి సపోర్ట్ చేయడం లేదు, ఆయన నా అన్న కాదు, తమ్ముడు కాదు. ఎవరికైనా న్యాయంగా చెప్పాలంటే హరీష్ రావు లేనిది బీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ లేనిది హరీష్ రావు లేదు. చాలా మంది ఏమంటారంటే కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్ ఉండదు అంటారు, కానీ హరీష్ రావు తర్వాతనే బీఆర్ఎస్ ఉండదు
అప్పటిదాకా ఖచ్చితంగా ఉంటుంది ఆయన ఉంటే
అంతే. హరీష్ రావ్ ఉన్నంతసేపే బీఆర్ఎస్. ఒక్కసారి హరీష్ రావు తప్పుకుంటే మొత్తం కొలాప్స్ అయిపోతుంది.
ఓకే, ఇక ఇక ఏముండదు, ఇక అయిపోతుంది. ఇక కేటీఆర్ కాపాడలేడు, ఎవరు కాపాడలేరు.
ఇవాళ కవిత అనే వ్యక్తి నా తండ్రి ఉన్నప్పుడే ఆయన యొక్క ఆరా ఏదైతే ఉంటుందో తెలంగాణలో, దాన్ని సెంటిమెంటల్ గా నేనే నిజమైన వారసురాల్ని అని. ఇప్పుడు తమిళనాడులో కనిమొళి చూసారా?
అవును, కనిమొళి.
ఈ ఆ కనిమొళి ఈ రెండో కనిమొళి ఈమె.
అంతేనా? షర్మిల అనుకున్నారు అందరూ,
అంతే. షర్మిల కాదండి, ఈమె కనిమొళి. ఈమె కనిమొళి అనుకోవచ్చు, షర్మిల అనుకోవచ్చు, రెండు వర్షన్లు అనుకోండి, తప్పేముంది.
కనిమొళితో పోలుస్తారా? ఓకే, రెండు కలిపిన వర్షన్ అనుకోవచ్చు, న్యూ వర్షన్.
నన్ను అడిగితే ఇప్పుడు అందరు చేస్తున్న తప్పులు హరీష్ రావు చేయొద్దంటే నాకు హరీష్ రావు అంటే నచ్చదు. అయినా కానీ ఒక సలహా ఏమిస్తా అంటే హరీష్ రావు పార్టీ పెడితే బాగుపడతాడు, పార్టీ పెడితే బాగుపడతాడు.
అంతేనా?
ఈ మూడేళ్ల సమయంలో ఒక చక్రధరి కాంగ్రెస్ ఏంద్రా బాబు దోపిడి ప్రభుత్వం ఉందని బయటికి వచ్చిండు, ఆయన రాలేకపోతుండంటే ఇక ఆయన గుండె కష్టాలు ఆయనకు ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ అనేది మాత్రం ఒక పెద్ద అంశం. కాంగ్రెస్ పార్టీ పెద్ద లొల్లి లొల్లి చేసింది ఆ రోజు చక్రధరిని పెట్టి. మరి అలా అసెంబ్లీలో వ్యాఖ్య చేయకపోవడం, ఎఫ్ వన్ రేస్ గురించి మాట్లాడకపోవడం అండర్స్టాండింగ్ లో భాగం.
చేయలేదు.
అండ్ పల్లెంలో పెట్టి బీఆర్ఎస్ ని పల్లెంలో పెట్టి, అంటే ఒక మేకను బలిస్తారు చూడు మైసమ్మకి, అట్లా బీజేపీకి పాపం బీఆర్ఎస్ వాళ్ళని చూస్తే నాకు నచ్చకున్నా ఒక ఇంత బాధ అనిపిస్తుంది, రాజకీయాలు ఇంత దిగజారిపోయినాయా అని.
<laughs> దిగజారిపోతాయా అని.
సో ఒక ప్రభుత్వం తెలంగాణలో ఒక కొత్త పార్టీ రావాలండి, బీసీల కోసం ఒక పార్టీ రావాలి. ఆ పార్టీ కాంప్రమైజ్ అయ్యే పార్టీ కాదు, ప్రజల కోసం నిలబడే పార్టీ ఒకటి రావాలి. తెలంగాణ ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచించాలి.
ఓకే, ఇప్పుడు
కొత్త పార్టీ కొత్త పార్టీ అని విమర్శించొద్దండి. కొత్తది ఇప్పుడు నువ్వు జీవితంలో అన్ని కొత్తవి కావాలని కోరుకున్నప్పుడు కొత్త పార్టీ వస్తే తప్పేమైందండి?
తప్పేముంది, అది డెఫినెట్గా అది ఎవరన్నా పెట్టొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు, అది రావచ్చు కూడా
ఖచ్చితంగా అందుకే ఇప్పుడు సెప్టెంబర్ ఐదుకి చక్రధర్ ఒక సంచలనమైన నిర్ణయంతో రైతుల కోసమే ముఖ్యంగా బహుజనవాదం అయితే రైతుల కోసం ముఖ్యంగా ముందడుగు చేస్తున్నా. ఇది నా చివరి మజిలీ అని చెప్తాయి కదా.
నిజంగా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అన్న. రైతుల కోసానికి అట్లా ముందుకొస్తే డెఫినెట్ గా రైతన్నలంతా మీ వెంటనే ఉంటారు.
Thank you.
మీరు చేసిన సర్వీసెస్ కూడా అట్లా ఉన్నాయి కాబట్టి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న.
ఇంకొకటి, కవిత పెట్టే పార్టీ ఏదైతే ఉందో అది ఏ మేరకు ప్రభావం చూపిస్తుంది, అది ఎవరికి మైనస్ ఎవరికి ప్లస్ అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఆవారాగా తిరిగే నిరుద్యోగులకు ప్లస్.
అంతేనా? ఒట్టిగా తిరిగేటోనికా? ఓకే.
నేను లీడర్ కావాలనుకుంటున్నాను, ఏమన్నా ఎవడు దిక్కుతలేడు అనుకునేటువంటి ప్లస్
అంటే ఇటు కేసీఆర్ మీద, అటు రేవంత్ మీద, ఇటు బీజేపీ మీద, ఎవరి మీద ప్రేమ లేక అందరి మీద కోపం ఉన్నోడు సెట్ అవుతాడు ఆడ?
సెట్ అవుతాడు. ఇంకొకటి, ఇప్పుడు ఆమె దగ్గర నాలుగు నూకలు ఉన్నాయి, అవి ఖర్చు పెట్టేదాకా
ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు దోసుకున్న దాంట్లో భాగం ఉన్నట్టే కదా మీకు ఇన్ని రోజులు ఉన్న ఉన్నదంటే.
ఒకటండి ఒకటండి ఇప్పుడు ఒక పది వీధి కుక్కలు మీదికి వచ్చినప్పుడు నీ లోపల బలం లేకున్నా కర్ర లోపల బలం ఉండాలి. ఎందుకు ఆ కర్ర చూపించిన వాటిని భయపెడతావు కదా.
భయపడుతుంది కదా, కర్ర కన్నా భయపడుతుంది
ఈ కర్ర ఈ కర్ర అనేదే ఈ కర్ర అనేదే ఆమె పెట్టే పార్టీ.
అంతే.
కర్ర ఇరిగితే ఆమె పని అయిపోతుంది.
జస్ట్ కర్రలో ఉన్నది అంతే, ఏమున్నా.
That's it, అంతే, ఇంకేం లేదు.
<laughs> ఓకే అన్న, okay, thank you thank you.
Thank you thank you.
ఇది చక్రధర్ అన్న చెప్పేది. ఆ పార్టీ పెద్దగా ఇంపాక్ట్ ఏమి ఉండదు, ఎఫెక్ట్ ఏమి ఉండదు అని అంటా ఉన్నారు. అయితే తను త్వరలో పార్టీ పెడుతుందట డైరెక్ట్ గా ఇప్పుడే బ్రేకింగ్. రేపో మాపో కేసీఆర్ కూడా ఆమెని సస్పెండ్ చేస్తాడు పార్టీ నుంచి అన్నట్టుగా వార్త వచ్చింది.